ఎస్వీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో తిరుమలగిరి లాల్ బజార్లో ఉన్న శ్రీ మహంకాళి దేవాలయం ప్రాంగణంలోని భూమి కబ్జా అవుతుందని అసలు వాస్తవాలు తెలుసుకునేందుకు గాను దేవాదాయ శాఖ విభాగం అధికారులు దర్యాప్తులో భాగంగా భక్తుల అభిప్రాయాలు తెలుసుకుని పరిస్థితులను ధ్యానం చేసేందుకు విచ్చేశారు. ఎండోమెంట్ విభాగం అసిస్టెంట్ కమిషనర్ సంధ్యారాణి ఆధ్వర్యంలో పలువురు అధికారులు దేవాలయానికి విచ్చేసి విషయాన్ని పరిశీలించారు. దేవాలయం పక్కనే ఉన్న ఇరవై గుంటల భూమిని ఒక వ్యక్తి కబ్జా చేశాడని గత కొంతకాలంగా భక్తులు ఆందోళన చేస్తున్నారు. కాగా ఎండోమెంట్ అధికారులు ఇరు వర్గాల వాదనలను విన్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు గౌరీశంకర్, ఆయన కుమారుడు మాజీ బోర్డు సభ్యులు శ్యామ్ కుమార్ తదితరులు భూమిని కొన్నామని, ఎండోమెంట్కు సంబంధించి లేదని, సంబంధిత ఆధారాలతోటి రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నామని, మేము హక్కుదారులమని ఎండోమెంట్ అధికారులకు శ్యామ్ కుమార్ వివరణ ఇచ్చి సంబంధిత డాక్యుమెంట్స్ అందజేశారు. ఈ విషయంలో భక్తుల వాదనలను కూడా విన్నారు. అయితే ఎన్నో ఏళ్ల నుంచి ఈ దేవాలయానికి అనుబంధంగా దాతలు భూమిని ఇచ్చారని, అలాంటి భూమిని కాపాడవలసిన నాయకులు భూమిని కబ్జా చేశారని భక్తులు ఎండోమెంట్ అధికారులకు తెలిపారు. ఇరు వర్గాల వాదనలు వాస్తవాలను పరిశీలించి న్యాయం చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇరు వర్గాల వాదనలను విన్న తాము డాక్యుమెంట్స్ పరిశీలించి తగిన నిర్ణయాలు తీసుకుంటామని ఎండోమెంట్ అధికారులు విలేకరులకు వివరించారు. ఎండోమెంట్ భూమి అయితే రక్షిస్తామని, పట్టాదారులు ఓనర్లైతే తమకు సంబంధం లేదని వారు వివరించారు. ఈ సందర్భంగా ఈవో మహేందర్ రెడ్డి మాట్లాడుతూ దేవాలయానికి సంబంధించిన భూమి అయితే కాపాడతామని, అమ్మవారి సాక్షిగా తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదని కబ్జాదారులకు వివరించారు.
బోర్డు పెట్టడానికి సిద్ధమయ్యారు ఎండోమెంట్ ఎండోమెంట్ అధికారులు బోర్డు పెట్టడానికి సిద్ధమయ్యారు.
మాకు రిజిస్ట్రేషన్ న్యాయం అంటే మాది మళ్ళీ మేము పెట్టుకుంటాం. దేనికి
ఇది ఎండోమెంట్ సంబంధించింది అనేది
పెడితే మేము ఎట్లా పెడతారు? నా ల్యాండ్ మీద వచ్చి ఎండోమెంట్లు ఎట్లా పెడతారు? మేము డాక్యుమెంట్ ఇచ్చినాం, ఫస్ట్ దాని మీద చూడమనండి, డాక్యుమెంట్ మీద చూడమనండి. ఉత్తకొచ్చి పెట్టేస్తే అయిపోతుంది, ఎండోమెంట్ జాగా అయిపోతుందా?
ఎండోమెంట్ మీకేం హామీ ఇచ్చారు?
ఎండోమెంట్ అధికారులు మీకు ఏమేమి హామీ ఇచ్చారు ఈరోజు? ఏమి హామీ ఇచ్చారు ఈరోజు మీకు?
ఈ రోజు మాకు ఏమీ లేదు. మాకు నిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఏసీ గారు వస్తున్నారు రాండి, మీ దగ్గర ఏం డాక్యుమెంట్లు ఉన్నాయి ప్రొడ్యూస్ చేయమన్నారు. పోయినాం, ప్రొడ్యూస్ చేసి వచ్చేసినాం.
మీకేం చెప్పలేదా?
మాకు ఇంకేం చెప్పలేదు.
మందం కూడా పోవద్దనే ఆలోచన నాకు. కానీ ఇక్కడున్న రికార్డు ప్రకారం ఏ రికార్డు ప్రకారం ఉన్నానో ఆ రికార్డు ప్రకారం పోతుంటాము. మాకున్న క్లారిటీ ప్రకారం వెంబడి నేను కమిషనర్ రాసిన, డిప్యూటీ కమిషనర్ రాసిన, అసిస్టెంట్ కమిషనర్ రాసిన, ప్రతి వాళ్ళకి లెటర్ ఇచ్చిన. ఇది సర్వే సర్వే అంటే ఇప్పుడు మేము ఎందుకంటే మనకు తెలవాలి కదా ఆ విషయంలో కూడా ప్రతి దానికి క్లారిటీగా నేను లెటర్స్ ఇచ్చిన. నేను ప్రతి దానిలో క్లారిటీగా ఉన్నా నేను. వీళ్ళైతే ఎవరైతే ఇప్పుడు అంటుండ్రో ఈ జన ఇప్పుడు వీళ్ళంతా భక్తులు, ఈ భక్తులందరూ నన్ను సార్ చాలా పర్లేదు సార్ మేము మంచి చేస్తున్నారు, కానీ నేను అంత అమ్మ నాన్నకు పుట్టిన ఒక మనిషిగా చెప్తున్నా, నేను మానవత్వం ఉన్న ఒక మనిషిగా చెప్తున్నా. నా క్లారిటీ అట్లాంటిది కాదు, క్లారి కానీ కాదు. సార్ నేను దేనికంటే దానికి రెడీ.
సరే సరే సార్, ఇప్పుడు
అవు మీ మీ
మీరు ఒక ఫస్ట్ ట్రిప్ పడ్డది కదా ఇక్కడ, ఫస్ట్ ట్రిప్ లారీ ట్రిప్ పడ్డది కదా మట్టి వేసినప్పుడు స్థానికులకి ఇక్కడ భక్తులు వస్తుంటారు కదా, ఇక్కడ మీకు తెలుసు ఇక్కడ ఎవరు సేవ చేస్తారు, వాళ్ళకి ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చిండ్రా?
అవు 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 ఇంటిమేట్లు కాదండి.
ఒక నిమిషం.
అవునండి, అసలు కాదు. నేను ఎవరైతే పోస్తుండ్రని వాళ్ళని అడిగినా నేను.
Your duty your duty to inform your duty to inform.
అవునండి, ఎవరైతే ఎవరైతే వేస్తు వేస్తుండ్రో వేసిన వాళ్ళని అడిగినా నేను. ఎవరిదని ఎవరిది
మీ నోటీస్ మీ నోటీస్లో లేదు అన్న, ఒక నిమిషమే ప్లీజ్ అన్న. భర్త భర్త మీ నోటీస్లో లేదే మీ నోటీస్లో లేదే ఇన్ని ట్రిప్పులు పడ్డాయా?
లే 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 నాకు నాకు సంబంధమే లేదు దానికి చేసేదానికి.
మీరు యాక్చువల్ యాక్చువల్ నేను కూడా లోకలే కదా,
సార్
అవు
మీరు ఒక ఫస్ట్ ట్రిప్కే మీరు ఇంటిమేషన్ ఇవ్వాలి. ఎవరు ఎవరికైనా సార్ ఎవరికైనా ఇచ్చిండ్రా?
అవునండి, నేను అడిగినా, నేను ఎవరైతే ఉన్నదో వాళ్ళని అడిగినా. లేదండి, ఎవరైతే ఉన్నారో ఎవరైతే
అది చెప్పండి.
ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నేను అడిగినా, నేను ఫోన్ చేసి, ఏం బాబు ఇది అంత ఎందుకు వస్తున్నారు మట్టి, ఇదంతా మనోభావాలు దెబ్బతీయడానికి కోసం ఉన్నది.
సార్ ఇప్పుడు వినండి
ఎలాంటి అస్తం ఉన్నా నేను అమ్మవారి సాక్షిగా ఎనీ టైం దేనికంటే నేను నేను రెడీ. నేను అట్లాంటి దాంట్లో ఉండను. నా సర్వీస్ అంతా కూడా నేను మంచి చేసిన, అట్లాంటి చేయవలసిన అవసరం నాకు లేదు. మీకు మీకు రాజకీయం
అన్న అన్న ప్లీజ్ ఒక్క నిమిషం, ఇది అయినాక మీరు ఇది చేయండి.
గట్లదా
సార్ సార్ మీ మీద ఇంత వ్యతిరేకత రావటానికి కారణం ఏంటి?
అమ్మా?
వాళ్ళకి ఏమన్నా మద్దతుగా ఉన్నారా ఇంత?
ఎలాంటి మద్దతు ఉండదు. అమ్మవారి సాక్షిగా ఎలాంటి మద్దతు ఉండదు, నేను చెప్తున్నా ఎవరి. కానీ ఇదే ఇదే
మరి ఇప్పుడు ఆ ల్యాండ్ క్లారిటీ రానప్పుడు ఆపొచ్చు కదా సార్ డంపింగ్ అది జరుగుతున్నప్పుడు.
అవునండి, క్లారిటీ అన్నప్పుడు మాకున్న ఇప్పుడు పోయిన వాళ్ళ మీదనే కేసులు వేసిండ్రు. నేను పోయినా సపోజ్ మా కమిషనర్ అంటాడు, నీ నీకు మన డాక్యుమెంట్ ఉన్నదా బాబు, ఎట్లా పోయినా అంటాడు అన్నాడు. నేను అదే ఒకటే ఒకటే నేను నేను అనేది ఒకటే, ఆ ఒక్క ఆధారంతో ఆ ఒక్కటే ఆధారంతో మేము ఒప్పుకోవడము.
గారు ఒక్క నిమిషం.
ఆగు.
ఈవో గారు ఈవో గారు ఓ ఈవో గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సార్
ఈవో గారు, ఇప్పుడు టెంపుల్ కు మీరు అధికారిగా ఉన్నారు కదా, టెంపుల్ కు సంబంధించిన భక్తులందరూ ఈ ల్యాండ్ విషయంలో ఉద్యమం చేస్తున్నప్పుడు మీరు వాళ్ళతో కూడా కలిసిపోవాల్సిన అవసరం ఉందా లేదా?
ఉన్నది నీకు లేదన్నది ఇప్పుడు నేను వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళకైతే ఫోన్ చేసి బాబు ఇది ఎట్లా చేస్తుండ్రు, ఏం సంగతి ఎట్లా చేస్తుంటే వాళ్ళకు డాక్యుమెంట్ ఇచ్చిండ్రు. ఆ డాక్యుమెంట్ ఎంబడి మా కమిషనర్ గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా. కానీ ఈ కలిసిపోకపోవడము వీళ్ళతో పోకపోవడం అనేది అట్లాంటివి ఏం జరగదు. హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారి సాక్షిగా చెప్తున్నా నేను.
వాళ్ళతోటి.
నేను భక్తుల భక్తుల మనోభావాలు దెబ్బతిని కూడా ఉన్నా నేను. కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడుతుంటే దానికి.
రిజిస్ట్రేషన్ అండర్ ప్రాసెస్లో ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఇదే దాతల హక్కుదారులు ఆక్రమించుకోవడానికి ఈ స్థలానికి వస్తే ఆ రోజుల్లో ఇక్కడ మా లోకల్ లీడర్లు మన గౌరీశంకర్ అన్న గారు కానీ ఇంకా అమరేశ్ అన్న గారు కానీ స్థానికులు అందరు కలిసి బజార్ బంద్ చేయడం జరిగింది. వాళ్ళని తరిమేయడం జరిగింది. లీగల్గా వాళ్ళ పైన ఎండోమెంట్ వాళ్ళే ఈ స్థలము టెంపుల్ అని చెప్పేసి కంటోన్మెంట్ సిఇఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈయన ఈ వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు ఈ ల్యాండ్ గురించి, ఇది ఎండోమెంట్ స్థలమే అని చెప్పేసి వాళ్ళు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా కోర్టు ప్రొసీడింగ్స్లో కూడా వాళ్ళ దాతల మూడు ముగ్గురు హక్కుదారులు ఉన్నారు, వాళ్ళు కూడా సర్వ్యూలు అయినారు. ఆ కోర్టు దాంట్లో కూడా స్టేట్మెంట్ ఏముందనంటే ఆ ముగ్గురు కలిసి ఈ స్థలాన్ని మేము దేవస్థానానికే డెడికేట్ చేస్తున్నామన్న ఇది కూడా ఉన్నది. అవన్నీ ఉన్నాక కూడా ఈ ఈవో గారు గత ఎనిమిది సంవత్సరాల మన ఉన్న లోకల్ లీడర్స్ కొన్ని అవకతవకలు చేసి దీన్ని మిస్లీడ్గా చేసి చెల్లని విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాని గురించి లీగల్గా వెళ్తున్నాం. కానీ ప్రస్తుతం మాత్రం ఈ డబ్రీస్ అన్నది వేయడం వల్ల ఈవో గారు కానీ మన ఎండోమెంట్ వారు కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దానివల్ల ఈరోజు మీటింగ్ జరిగింది. మన అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ గారు హామీ ఇచ్చారు, ఒక రెండు రోజుల్లోనే యాక్షన్ తీసుకుంటాము, మొత్తం వారం రోజు వన్ వీక్లో పరిశీలిస్తామని చెప్పి చెప్పారండి. దీన్ని ఇది ఈ ఉద్యమం ఇలాగే కొనసాగుతుంది. ఈ బీఆర్ఎస్ లోకల్ లీడర్స్ ప్రణయం ఉన్నది దీంట్లో.
ఎవరి ప్రమేయం ఉందండి? పేరు వెల్లడించండి బయట.
ఇలా పి గౌరీశంకర్ గారు, శ్యామ్ కుమార్ గారు ఇంకా అండ్ అదర్స్ అని వాళ్ళ ప్రణయం ఉన్నది ఈ ల్యాండ్ ఆక్రమించుకోవడానికి. వాళ్ళ డాక్యుమెంట్ అథెంటిక్గా లేదు, దాన్ని మేము ఛాలెంజ్ చేస్తాము. దేవస్థానం తరఫున ఎండోమెంట్ వాళ్ళు కూడా హామీ ఇచ్చిండ్రు, వాళ్ళే దానిపైన క్రిమినల్ కేసు కూడా బుక్ చేస్తాము, ఒక రెండు రోజులు సమయం ఇవ్వమని కుంభకై ఉన్నారు, రెండు రోజులు సమయం ఇవ్వమని కోరిన వాళ్ళు.
యువ గారు దానికి కుమ్మకాయ ఉన్నారు.
సరే, అందరు స్థానికులు కలిసి వాళ్ళకు రెండు రోజులు సమయం ఇచ్చారు. లేదంటే మళ్ళీ ఉద్యమం అన్నది ఇంకా తీవ్రంగా జరుగుతుంది, నిరాహార దీక్షలు జరుగుతాయి, ఇంకా వేరే చాలా ఉన్నాయి, అవన్నీ జరుగుతాయి. కాకపోతే వాళ్ళు హామీ ఇచ్చారు, మీకు న్యాయం చేస్తాము, దేవస్థానం న్యాయం.
చేస్తాం. ఫస్ట్ మాది మాది ల్యాండ్ కన్ఫర్మ్ కావాలి కదా, ఓల్డ్ ఓల్డ్ కట్, దాని తర్వాత will take action.
ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఏమనిపించింది మేడం మీకు? ఇద్దరు ఇద్దరు వాదనలు చూసి
అదే ఇక వీళ్ళందరిది మేము వ్యూస్ తీసుకున్నాం. మేము వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడు లోకల్ వాళ్ళు వీళ్ళంతా ఎన్నో ఇయర్స్ నుంచి ఉంటున్నారు కదా డివోటీస్, వాళ్ళందరిది కూడా మేము రాసుకున్నాం point wise point. Next ఏమైనా will take
how many how many days it will take to action madam?
ఒక one week వన్ వీక్ లోపు will try to settle this issue.
One వీక్లో.
Madam, E O గారి మీద చాలా ఆరోపణలు చేస్తున్నారు కదా, అది ఎంతవరకు వాస్తవమా నిజం అవాస్తవమా?
అది ఏంటనేది మేము ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారో అది మేము రాసుకున్నాము, దాని మీద యాక్షన్ అనేది తర్వాత చూస్తాం. I I write report to the commission.
E O గారు విలేకరులకు ఫోన్ చేసి భయపడిస్తున్నారు, దాని మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు?
అది మాకు తెలియదండి, భయపడుతుంటే నేను ఎట్లా చెప్తా, అది నేను ఎలా చెప్తా, అక్కడ అక్కడ ఏం జరిగిందో నేను ఎట్లా చెప్తా?
ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, ఇప్పుడు మేము చెప్తున్నాం విలేకరులకు ఆయన ఫోన్ చేసి వార్నింగ్ చేయడము ఎంతవరకు కరెక్ట్? దాన్ని మీరు సమర్థిస్తున్నారా?
సమర్థించడం కాదు, నేను ఎట్లా చెప్తా, ఇక్కడ ఏం జరుగుతుందో డైలీ వాళ్ళు చూసుకుంటారు.
ఇందులో మేడం, ఇందులో పొలిటికల్
నేను ఇప్పుడు ల్యాండ్ ఇష్యూ గురించి ఇక్కడ మేము రావడం జరిగింది.
మేడం, ఒక్క క్వశ్చన్,
రాజకీయ నాయకులతో ఈవో కుమ్మక్కై విలేకరులతో పాటు బయట వాళ్ళని కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్న ఆరోపణ ఉంది.
ఒక్క క్వశ్చన్
అవునా, నాకు ఐడియా లేదు ఆ విషయం.
దానిపైన మీకు అది రుజువు అయితే మీరు దానిపైన ఏం యాక్షన్ తీసుకుంటారు?
అంటే ఇప్పుడు సోదరులు మేడం మేడం ఇప్పుడు
ఏం యాక్షన్ ఉంటుంది? మేము ఈవోని ఎంక్వైరీ ఎంక్వైరీ చేసుకుంటాము.
అంటే సో సోదరులు అనేది
Will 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 enquiry the E O.
సోదరులు అనేది ఏంటంటే మీరు ఉన్నత స్థాయిలో ఉన్నారు కదా, ఉన్నతమైన పదవిలో ఉన్నారు కాబట్టి ఆ ఈవో కన్నా పెద్ద పోస్టులు ఉన్నారు కాబట్టి మీరు తీసుకున్న చర్యలు ఏ విధంగా ఉంటాయని.
మేము తీసుకోవడానికి ఏముండదండి, commissioner is competent to take action against the E O. Will write a report, will submit a report to the commissioner. ఏదున్నా మేము రిపోర్ట్ కమిషనర్ గారికి రాస్తాం.
మేడం.
డంపింగ్
ల్యాండ్ వాళ్ళదని అంటారు, వాళ్ళదైతే వాళ్ళు వాళ్ళు డొనేట్ చేసిన అంటారు. డొనేట్ చేసింది అయితే మా తాతలని ఎట్లా అడుగుతారు? మేము వాళ్ళ జాగాలో గుడి కట్టుకోనికి మా తాతని ఎందుకు అడుగుతారు పెద్దల్ని?
నేను ఈవో కలిసి మాకు ప్రూఫ్ ఉందా? ఆయన ఆయన మీదనే నేను కేసు పెట్టిన ఎండోమెంట్ ఆయన ఎంబడ కలిసి ఉంటా, నాకు ఇది అవుతుండాలా ఎండోమెంట్లో కేసు పెడుతుండాలా? నేను ఈవో కలిసి ఉంటే నేను ఈవో మీద కేసు పెడుతుండేనా?
సరే అదంతా పోనీ, ఇంత అయింది కదా, డెబ్రిస్ అయింది కదా, ఏం చేస్తావు చెప్పు? ఎందుకు
ఏం చేయాలమ్మా? నా శక్తి ఏముందమ్మా?
ఎందుకు శక్తి కాదు, ఎందుకు పబ్లిక్ పబ్లిక్ ఎందుకు రాలేదు?
గుడిలో అధికారం ఉందంటున్నావు, గుడిలో అధికారం ఉందని అంటున్నావు కదా, ఉన్నది కదా నీకు.
రావాలా?
మీరు టెంపుల్ లో ఉన్నప్పుడు
ఒక నిమిషం ఒక నిమిషం. పూజారి గారు, గుడిలో మీరు అమ్మవారికి పూజ పూజారి కదా, ఈ దేవాలయంకు సంబంధించినటువంటి ఇష్యూ జరుగుతుంది కదా ల్యాండ్ విషయంలో, దాంట్లో మీరు ఎలాంటి కృషి చేసిరో భక్తులకు చెప్పండి.
అది ఆ తల్లికి తెలుసు అన్న, నేను ఇంతకు ముందే
అదే ఏం చేసిరు చెప్పండి. ఏమేమి
అదే పబ్లిక్ ఇప్పుడు చెప్తున్నా.
చెప్పు.
ఆల్రెడీ ల్యాండ్ కేసు పెట్టినాం అన్న, ఎవరి మీద పెట్టినాము?
ఓకే.
ఈవో మీద పెట్టినాము, ఎవరైతే ల్యాండ్ కబ్జా ఉన్నారో వాళ్ళ మీద కూడా పెట్టినాం అన్న. కావాలంటే మీరు తెలుసుకోర్రి. దాని జిరాక్స్
మీరు వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినట్టుగా మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా? వాళ్ళ మీద కంప్లైంట్ రైటింగ్లు ఇచ్చిరా, ఓరల్ గా చెప్పిరా?
కోర్టులో పెట్టినాం అన్న.
అదే కాగితాలు ఏమన్నా ఉన్నాయా నీ దగ్గర?
ఉన్నాయా.
భక్తులకు చూపిస్తారా?
చూపిస్తాం అన్న.
ఎందుకంటే మీ పైన వస్తున్న ఆరోపణ
చూపిస్తాను.
నాలుగు నెలల క్రితము నాలుగు నెలల క్రితము కంటోన్మెంట్ నుంచి పర్మిషన్ వచ్చింది, అది నీకు తెలుసు?
తెలియదు.
నిజంగా
నిజంగా తెలియదు అన్న. తల్లి మీద
పర్మిషన్
నాకు తెలియదు అన్న. అమ్మ తోడు నాకు
రవి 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 నాలుగు నెలల క్రితము ఇక్కడ జరుగుతుందని, ఇక్కడ ఇలా చర్య జరుగుతుందని కూడా మీకు నోటీస్ లో ఉన్నది.
ఏ నోటీస్ లో ఉందా? నాకే నోటీస్ రాలేదు.
నోటీస్ అదేం లేదు. మీ దృష్టిలో మీ దృష్టిలో లేకుండా
నా- నా దృష్టిలో లేదా? పక్క తల్లి మీద ఒట్టే చెప్తున్నాను, తల్లి దగ్గర ఉన్నా నేను.
ఇక్కడ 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 అమ్మవారు వెలిసిందా లేకపోతే ఇక్కడ ఎవరైనా పెట్టారా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మా రికార్డులో వచ్చి nineteen nought two.
Nineteen nought two.
Two.
అప్పటి నుంచి ఎవరుండే ఇక్కడ?
మా తాతలు.
మీ తాతలది పేర్లు తెలుసా నీకు?
తెలుసు.
అవి వివరించి ఒక పేపర్లో రాసి ఎండోమెంట్. నేను ఇన్నేళ్ల నుంచి ఉన్నా, ఇన్నేళ్ల నుంచి ఇదేం కాలే మాకు.
ఇప్పుడు ఎండోమెంట్
ఎండోమెంట్ వచ్చినాక ఇట్లా అయింది.
ఇప్పుడు ఎండోమెంట్ అధికారులు వచ్చి మీరు ఏమైనా చెప్పారా వాళ్ళకు? మీ వాదన వినిపించారా ఎండోమెంట్ అధికారులకు?
ఆయన ఫేక్ పూజారి ఆయనకేం తెలుసు? ఆయనకేం రాదు. ఏ పూజారి అయినా పూజారి ఏం రాదు. ఆయన ఆయన తీసుకుంటారా మీరు? పూజారి ఏం రాదు. ఇప్పుడు చేయమని చూద్దాం. ఇప్పుడు చేయండి, ఇక్కడ పూజ చేయమని ఇక్కడ చేయండి, అది రికార్డ్ చేయండి. ఆయన పూజ చేయమని మంత్రాలు చదవమని, మంత్రాలు చదవమని అది చేయండి. అదేం తీసుకుంటారు? ఆయన తీసుకుంటారు.